హాయ్ అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. మనం పుదీనా అన్ని కూరల్లో వాడుకుంటాం కదండి. పుదీనా అనేది ఏ దేంట్లో వేసినా సువాసన వస్తుంది. మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే నేను సోది లేకుండా కరెక్ట్గా సింపుల్గా చెప్పేస్తాను. వీడియో మొత్తం చూడండి. మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోతే ఆ పుదీనా తీసుకుని వచ్చిన తర్వాత మనము కింద ఉన్న ఏమేమిగా బ్లాక్గా ఉంటుంది కదండి, అదంతా తీసేసి విడివిడిగా చక్కగా ఒక్కొక్క రెమ్మ ఒక్కొక్క రెమ్మ పుదీనా ఒలుచుకోవాలండి. చక్కగా నీట్గా ఒలుచుకొని చేస్తే, నేను వీడియోలో చెప్పినట్టు చేస్తే మీకు ఖచ్చితంగా నిల్వ ఉంటుంది. ఒక వేస్ట్ మనకి స్వీట్ బాక్సులు అలాంటివి వస్తుంటాయి కదండి, అలాంటి వాటిల్లోనూ స్టీల్ బాక్స్లోను టిష్యూ పేపర్ వేసి చక్కగా ఒకదాని తర్వాత ఒకటి అలా ఒలుచుకొని చక్కగా టిష్యూ పేపర్ మీద వేసుకోవాలి. ఇది కడగకూడదండి. కడిగితే మనకి వాటర్ అంతా చిమ్మి వాటర్ అంతా ఇదైపోయి పాడైపోతుంది. కడగకుండానే అలానే వేసుకోవాలి. మనము వేసే ముందు చక్కగా శుభ్రంగా ఒక 5 నిమిషాల ముందు ఫ్రిడ్జ్లో నుంచి తీసేసి పక్కన పెట్టేసుకొని ఆ ఫ్రిడ్జ్లో చల్లదనం పోయిన తర్వాత కడుక్కొని పుదీనా వేసుకోవాలి. అలా చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. అదిగోండి, నేను వీడియోలో చూపించే విధంగా ఒక్కొక్కటి తీసుకొని రెమ్మ రెమ్మ తీసుకొని మనం ఆకాకు తీసుకొని దాంట్లో వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత పైన కూడా ఒక టిష్యూ పేపర్ వేసుకోవాలి. పైన కూడా ఒక టిష్యూ పేపర్ వేసేసుకొని మనకి చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఒక కనీసం ఒక 15 రోజులైనా అలా నిల్వ ఉంటుంది. మనం ఆ పుదీనా అంతా వాడేసుకునే లోపల పాడైపోకుండా ఉంటుందండి. ఖచ్చితంగా వర్క్ అవుతుంది. మీరు కూడా చేసి చూడండి. మా ఛానల్ని నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి టిప్స్ మా ఛానల్లో చాలా వస్తూ ఉంటాయండి. మా ఛానల్ని చూస్తూ ఉండండి.